ఫస్ట్ చెప్పిన మళ్ళీ
తప్పనిసరిగా ఏదైతే ఈ రెండు పార్టీలు ఉన్నాయో కాంగ్రెస్, టీఆర్ఎస్ అభ్యర్థులు గతంలో కూడా ఇద్దరు కూడా పార్లమెంట్ సభ్యులుగా ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. ఆనాడు వీళ్ళు ఈనాడు ఏదైతే వాగ్దానాలు చేస్తున్నారో ఆనాడు కూడా అవే వాగ్దానాలు చేయడం జరిగింది. కానీ ఆనాటి వాగ్దానాలు చేయకుండా మళ్ళీ మళ్ళీ పోటీకి వచ్చి మళ్ళీ అదే వాగ్దానాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మేము ఆ విధంగా కాకుండా తప్పనిసరిగా ఆదిలాబాద్ జిల్లా ఏదైతే పార్లమెంటు పరిధిలో ఉన్న నియోజకవర్గాలన్నింటినీ కూడా గెలిచిన తర్వాత తప్పనిసరిగా అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తామని కూడా ప్రజలకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా భారతదేశానికి ఈ ఎన్నికలు అనేటి రాష్ట్రాలకు సంబంధించిన ఎన్నికలు కావు, ఇవి కేవలము దేశానికి సంబంధించిన ఎన్నికలు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించి ఈ దేశాన్ని ఇవాళ ప్రపంచంలోనే గుర్తింపు తెచ్చిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది మరి మోదీ గారితోటే సాధ్యమైంది. కాబట్టి తప్పనిసరిగా మరొక్కసారి మోదీ గారి ప్రభుత్వం కావాలంటే మోదీ గారికి ఓటు వేసి మరి భారతీయ జనతా పార్టీని గెలిపించాలని కూడా మరొకసారి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇవాళ గోడం నగేష్ గారు, అదేవిధంగా రాథోడ్ రమేష్ గారు వాళ్ళు ఏదైతే ఇవాళ ఆదివాసీ గూడెలలో పోయి పార్టీలు మారడం జరిగింది అని ప్రచారం చేస్తున్నారు. వాస్తవంగా మీరు కూడా పార్టీలు మారలేదా? మీరు కూడా మారే మరి టీఆర్ఎస్లోకి రావడం జరిగింది. పార్టీలు మారే నాయకుడు ఎవరు లేరు, అందరు కూడా మారే వాళ్ళే. కాబట్టి తప్పనిసరిగా ఆదివాసుల్ని మరి మోసపూరిత మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి ఆదివాసుల్ని మరి పక్కదోవకు పట్టిస్తున్నారు. కాబట్టి ఆదివాసీ మిత్రులకు ఆదివాసీ మేధావులకు ఒక్కటే నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మీకు ఏదైతే మన ఉద్యమం కొనసాగాలంటే సోయం బాపురావు ఖచ్చితంగా పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపియాలా. ఒకవేళ మీరు గెలిపియకపోతే మాత్రం మీకు రాబోయే రోజులన్నీ కూడా చీకటి రోజులనే కూడా మిమ్మల్ని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి అవకాశం మళ్ళీ ఎప్పుడు రాదు. కాబట్టి ఈ అవకాశాన్ని ఆదివాసులందరూ కూడా తప్పనిసరిగా నాగేష్ గారిని చూడడం జరిగింది. నాగేష్ గారికి చాలా సందర్భాలలో, అనేక సందర్భాలలో కూడా ఆదివాసీ సమస్యల మీద పార్లమెంట్లో మాట్లాడమని అనేక సార్లు విజ్ఞప్తి చేయడం జరిగింది. కానీ ఏనాడు కూడా ఆదివాసుల సమస్యలు కానీ, అదేవిధంగా ఏనాడు కూడా ఆదిలాబాద్ సంబంధించిన సమస్యల గురించి కానీ మాట్లాడలేదు. కాబట్టి తప్పనిసరిగా ఎవరైతే గొంతు ఉంటుందో అలాంటి నాయకులను గెలిపిస్తే తప్పనిసరిగా ఈ ప్రాంతం అంతా అభివృద్ధి అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీని గెలిపియాలని మరొక్కసారి అందరికి కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. దాదలీర్ బయలికును ఉంది విజ్ఞప్తి కీసి వేవాల్ మంతా, మావ ఉద్యమం మందన ఆనే మరటి సీట్ కంపల్సరీ మయన, మయ్యనైతకే ఈ మావ ఉద్యమం తాకనైతకే కంపల్సరీ సోయం బాపురావు మయ్యన. సోయం బాపురావు ఒకవేళ మైవేక్ సొత్తకే మాత్రం మీకు రాబోయే రోజులకు మొత్తం టోటల్గా సిక్కటి రోజుల్కు ఆంతం. కాబట్టి ఆ సిక్కటి రోజులకు వాయవైతకే ఖచ్చితంగా బీజేపీ పార్టీతున్ పువ్వు గుర్తుతున్ ఓటు వాట్సి మైసినంజరే సందిర్కును జై సేవ రామ్ రామ్ కీసికును వేసేరు మంతం.
నమ్మకం, విశ్వాసం ఉన్నది. మా అభ్యర్థి పేరు ఖరారైన మరుక్షణం నుండి ఆదిలాబాద్ పార్లమెంటు తప్పకుండా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గెలుస్తాడని మరి ఇప్పటి వరకు ఉన్నటువంటి సోషల్ మీడియా కథనాలు కానీ మిగతా జనం మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తే రేపు మొన్న జరిగినటువంటి చాలా విషయాలలో ప్రజలు ఒక అవగాహనకు వచ్చారు. భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించాల్సిందని మరి ఎక్కడ చూసినా కూడా.
టీఆర్ఎస్ పార్టీ తెందలు లోక్సభ అభ్యర్థిగా నామినేషన్ వాట్తోన్. తెలంగాణ రాష్ట్ర సమితి ముఖ్యమంత్రి కేసీఆర్ బచలై ఇంకే కామ్ కీవల్తా తాక్సెర్ మంతా, ఇంకే సర్కార్ వాసి మంతా. ఉండే వాయ్వల్ గిల్ సర్కార్ ఇద్యాన్ అపల కాస్కార్ నాయి, గరీబ్ నాయి సూడవల్ సర్కార్. అదే సాటి ఈ సర్కార్త పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ, కారు గుర్తు పార్టీ, మిరట్ సందిరే నాకును ఆశీర్వాద్ సీమ్ట్ ఇంజర్ ఈ సందర్భంగా కోర్సెర్ మంతా. లేకపోతే మనకున్న ఆస్తుల యొక్క పంపకాల విషయం కావచ్చు, హైకోర్టు విషయం కావచ్చు, లేకపోతే రాష్ట్రాలకే రిజర్వేషన్స్ ఇవ్వాలని చెప్పేసి మరి అనేకమైనటువంటి అంశాలని పార్లమెంట్లో లేవనెత్తడం, మరి ఈరోజు రాష్ట్రంలో మరి మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ అనేకమైనటువంటి మరి పెన్షన్ల విషయంలో అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. నీతి ఆయోగ్ గతంలో ఉన్నటువంటి ఫైనాన్స్ కమిషన్ అయితే నీతి ఆయోగ్, ఈరోజు ఈ రెండు ఈ కార్యక్రమాలకు కూడా కేంద్రం మరి వీరికి సాయం చేయాలి, ఈ రాష్ట్రానికి సాయం చేయాలని చెప్పేసి మరి వాళ్ళు రికమెండ్ చేసినా మనకి కేంద్ర ప్రభుత్వం మొండి చేయి చూపించినటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం. అందుకోసమే మరి ఇలాంటి మనకు రావాల్సినటువంటి రాజ్యాంగబద్ధంగా రావాల్సినవే కాకుండా వాటిని అప్పుగా తీసుకోవడమే కాకుండా ఇంకా అధిక మొత్తంలో రాష్ట్ర అభివృద్ధి కోసం, పార్లమెంట్ నియోజకవర్గాల అభివృద్ధి కోసం మరి చేయడం కోసము మరి తెలంగాణ రాష్ట్ర సమితికి సంబంధించినటువంటి 16 నియోజకవర్గాల్లో విజయం చేకూరాలని, రాష్ట్రానికి సంబంధించిన అనేకమైనటువంటి సమస్యలు పరిష్కారం చేయడం కోసం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మా లైక్ మైండెడ్ పార్టీలు కావచ్చు, ఇతరులని కలుపుకొని చేయడం జరుగుతుందని చెప్పేసి సందర్భంగా నేను మనవి చేస్తూ, నేషనల్ హైవేస్ మన యొక్క పార్లమెంట్ సెగ్మెంట్లో ఒకే ఒక్క నేషనల్ హైవే ఉండేది, అది పెనుగంగా నుంచి సోన్ వరకు. ఈరోజు 210 కిలోమీటర్ల నేషనల్ హైవేని కొత్తగా ఈరోజు తీసుకురావడం జరిగింది. మన యొక్క బాసర నుంచి ఖానాపూర్ వరకు కావచ్చు, గుడిహత్నూర్ నుంచి మన ఆసిఫాబాద్ వరకు కావచ్చు, లేకపోతే మన యొక్క రెబ్బెన నుంచి మహారాష్ట్ర బార్డర్ కావచ్చు, లేకపోతే ఇక్కడ బోరజ్ నుంచి మహారాష్ట్ర బార్డర్ కావచ్చు, ఇవన్నీ కూడా నేషనల్ హైవే తీసుకురావడమే కాకుండా 4 లైన్ అయితే రెబ్బెన నుంచి మహారాష్ట్ర వరకు బార్డర్కి 4 లైన్ అది నుంచి అనేక సందర్భాలలో మేము మంత్రులు కలవడం, ముఖ్యమంత్రి గారు కూడా పిఎంకి ఉత్తరాలు రాయడం, చివరిగా వాళ్ళేంటంటే మేము ఓపెన్ చేయలేము, we are going to sell అని చెప్పేసి క్లియర్ కట్గా వాళ్ళు చెప్పడం జరిగింది. అదే కేంద్ర ప్రభుత్వం మేము దీన్ని అమ్మేస్తున్నాం, మేము ఓపెన్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. I have documents with me. అదే కాకుండా ఫ్లైఓవర్ అన్నారు 50-50, ఇందాకని చెప్పాను, అంటే 50-50 కాస్ట్ షేరింగ్ కింద రైల్వే బోర్డు మేము, ఎందుకంటే టెక్నికల్గా డిపిఆర్ అని తయారైపోయినాయి విత్ ఇన్ షార్ట్లీ, ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకు ఇక్కడ ఎందుకంటే ఆ తొందరలోనే ఆ కార్యక్రమం కూడా పూర్తి చేయడం జరుగుతుంది. తప్పకుండా యూనివర్సిటీని సాధిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ, ఎయిర్పోర్ట్ కాదు ఎయిర్ ఫోర్స్, ఎయిర్ స్ట్రిప్ కోసమే మేము ప్రయత్నం చేయడం మాది. ఎందుకంటే ఆదిలాబాదు, వరంగల్ రెండుకి ప్రయారిటీగా ఉన్నటువంటి దాన్ని తప్పకుండా ఇది సాధిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాం.
సీసీఐ గురించి మీరు చెప్తున్నారు కదా, మరి ప్రజల్లోకి తీసుకోలేకపోతే యాక్చువల్లీ ప్రజలలో ఏమున్నదంటే సీసీఐ స్టేట్ గవర్నమెంట్ ఫండ్ ఇవ్వలేదు కాబట్టి పెండింగ్ ఉందని ప్రజలకు తెలుసు.
అదే పేపర్ మిల్లుకు మాత్రం ఓపెనింగ్ చేసిర్రు, దీన్ని మాత్రం నిర్లక్ష్యం చేసిర్రు అనేది చెప్తున్నారు.
మరి మీరు ఎందుకు మీ దగ్గర ఉన్న లెటర్ని బయట పెడతలేరు?
అది వాస్తవ దూరము, ఎందుకంటే టోటల్గా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది.
ఇదే ఇలాంటి నాలుగు యూనిట్స్ ఉన్నాయి దేశం మొత్తంలో. ఆ నాలుగు యూనిట్లు కూడా పూర్తిగా మూతపడ్డాయి. దాంతో మేము ప్రయత్నం చేసినా కూడా వాళ్ళు ఒకటే, మేము దీన్ని, మాకు ఇది వయబుల్ కాదు, కాబట్టి మేము దీన్ని ప్రైవేట్ వాళ్ళకి అమ్ముతామని చెప్పేసి క్లియర్ కట్గా చెప్పడం జరిగింది.
ఓకే. ట్రైబల్ యూనివర్సిటీ సాధించడంలో ఎట్లాంటి ప్రణాళిక ఉంది మీకు?
లైన్కు సంబంధించి 2017లో మా సెంట్రల్
క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ కింద నేను అదే చెప్పాను, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ కింద కాస్ట్ షేరింగ్ అదే చెప్పా, 50-50, 50-50. ఎందుకంటే డిపిఆర్ కావచ్చు, టెక్నికల్ విషయాలు నడుస్తూ ఉన్నాయి. Within shortly state government board తోటి అగ్రిమెంట్ చేసుకొని ఆ పనులు కూడా ప్రారంభం.
ములుగులో రద్దు చేయించి ఆదిలాబాద్ తీసుకొస్తారా?
కొత్తగా ఆదిలాబాద్ జిల్లాకి యూనివర్సిటీ తీసుకొస్తాం, ఆదిలాబాద్ జిల్లాకి యూనివర్సిటీ తీసుకొస్తాం.
ట్రైబల్ యూనివర్సిటీ.
కాగజ్‌నగర్, ఆసిఫాబాదు, ఆదిలాబాద్, ఖానాపూరు, మరి బోతు, నిర్మల్, ముధోల్, ఈ ఏడు సెగ్మెంట్లలో మరి అన్ని ప్రాంతాలలో ఎమ్మెల్యేలు మొన్న గెలవడం జరిగింది. ఒక కోవలక్ష్మి గారే 170 ఓట్లతోని మరి ఓడిపోవడం, అక్కడ కూడా మరి ఇప్పుడు సక్కు ఏదైతే ఉందో ఆత్రం సక్కు వారు కూడా టీఆర్ఎస్ పార్టీలో కలిసినట్టు మనందరం కూడా చూసినాము. మరి ఈ విధంగా ఏడు ప్లేసులలో మాకు అన్ని రకాలుగా కార్యకర్తలు మరి అన్ని సంబంధించినటువంటి